తీక్ష్ణమైన మౌనం, నిశ్శబ్దంగా ఉన్న అడవి, మబ్బులతో నిండిన ఆకాశం, పచ్చని చెట్ల మధ్య రాముడు సీతతో కలిసి ఒక చెట్టు కింద కూర్చుని ఉన్నాడు. చుట్టూ ఉన్న ప్రకృతి ఎంత నిశ్శబ్దంగా ఉందో అంతకంటే ఎక్కువగా రాముని అంతరంగం లోపల కలకలం. ఒక్కసారిగా ఒక్క దూత పరుగులు తీసుకుంటూ వచ్చాడు, పరుగులు తీసుకుంటూ వచ్చాడు. రాముడి ముందుకు వచ్చి ఒక్కమాట అన్నాడు. మహారాజు మహారాజు దశరథుడు కన్నుమూశారు స్వామీ. ఆ ఒక్కమాట ఆ గాలిని చీల్చింది. రాముడి చెవిలో ఆ శబ్దం పడిన క్షణం అతని హృదయంలో ఒక తీయని గాయం ఆరంభమైంది. నాన్నా అన్నమాట మౌనంగా రాముడి పెదవులమీదకు వచ్చి అక్కడే ఆగిపోయింది. తన తండ్రిని తాను చివరిసారిగా చూసిన దృశ్యం తలదించుకుని నిశ్శబ్దంగా నడవడమే గుర్తొచ్చింది. ఇప్పుడు ఆయన ఇక లేరు అనేది నమ్మలేక రాముడు ఒక్కసారి కన్నీటిని నిలుపుకోవడానికి ప్రయత్నించాడు. కాని వృధా. తన గుండె కన్నీటిని వదిలి రాల్చింది. తన తండ్రి మరణానికి తానే కారణమేమో అన్న ఆలోచన రాముని లోపల పొంగిపోయింది. నేను అడవికి రావడం వల్ల ఆయన గుండెకి బాధ కలిగిందా? నా వైదొలకే ఆయన చనిపోయారా? ఈ ప్రశ్నలు అతని మనసును కొల్లగొట్టడం ప్రారంభించాయి. ఆ రాత్రి రాముడు నిద్రపోలేదు. అతని గుండెలో విషాదం మంటపట్టినట్లు ఉంది. ఆ క్షణంలో అతని అంతరంగంలో ఓ మాట మ్రోగింది. ధర్మాన్ని నిలబెట్టడమే నా పని. కాని ఆ ధర్మం వల్లే నా తండ్రి శ్వాస ఆగిపోయిందంటే ఆ ధర్మానికి ఏం మిగిలింది? అతను తలవంచాడు. కళ్లలో కన్నీరు, హృదయంలో బాధ, శరీరంలో తల్లడిల్లే బాధ. ఆ సమయంలో సీతమ్మ ప్రక్కన కూర్చుని మౌనంగా రాముడి చేతిని పట్టుకుంది. ఈ బాధలు ముడిపడిన ఉదయం భరతుడు అడవిలోకి ప్రవేశించాడు. రాజ్యం త్యజించిన అన్నయ్యను పునరాగమనం చేయించడానికి వేలమంది ప్రజలతో కలిసి గురువులతో, మంత్రులతో అడవిలో అడుగుపెట్టాడు. రాముడు చూసి ఆశ్చర్యపోయాడు. అందరూ ఎందుకు వచ్చారు? భరతుడి ముఖం శోకంతో నిండిపోయి ఉంది. భరతుడు ముందుకు వచ్చి రాముని పాదాలకు దండం పెడతాడు. ఆ క్షణమే ఆకాశంలో మబ్బులు పగిలినట్లు రాముని హృదయంలో మళ్లీ బాధ చెలరేగింది. భరతుడు కన్నీటి మధ్యలో అన్నాడు, అన్నయ్యా, నువ్వు రాజ్యం వదిలావు. కాని ఆ రాజ్యం నన్ను వదలలేదు. నాన్నగారు నిన్నే చివరిసారిగా కోరుకున్నారు. రామా, రామా అని ఆఖరి శ్వాసవరకు పిలిచారు. కాని నువ్వు లేవు. ఆయన కన్ను మోయడానికి ముందు ఏదో చెప్పాలనుకున్నాడు. కాని మాటలు బయటకు రాలేదు. ఈ మాటలు విని రాముడు కదలలేకపోయాడు. అతడి శరీరం ఏమీ స్పందించలేదు. అతడి హృదయం మాత్రం దనదన మంటలతో తగులబడింది.
నేను నాన్నగారిని చివరిసారిగా చూడలేకపోయాను. నావల్లే ఆయన బాధపడ్డారన్న నమ్మకంతో కన్నుమూశారు అన్న భావన అతనిని భయపెట్టింది. అతని మనసులో విరహపు జ్వాలలే మిగిలాయి. ఆ రాత్రి రాముడు ఒక్క చెట్టు కింద కూర్చుని ఒక్క మాట అన్నాడు. ఈరోజు నాకు నా తండ్రి మరణం రెండుసార్లు జరిగింది. ఒకసారి ఆయన శరీరంలేని వార్తద్వారా, రెండోసారి నా మనసులో నా తప్పు ద్వారా. ఈ మాటలతో ఆకాశం మబ్బులతో నిండి ఉరుములతో గర్జించింది. ప్రకృతి కూడా రాముని మనసుతో పాటు ఏడుస్తున్నట్టు అనిపించింది. ఆ రాత్రి అంతా రాముడు మౌనంగా ఉండిపోయాడు. తల్లి ప్రేమ లేకుండా, తండ్రి కోల్పోయిన బాధతో, తన భార్యతో అడవిలో ఉండే వేదనతో రాముడు ఒక మానవునిగా మారిపోయాడు. కాని ఆ మానవుని హృదయంలో ఒక అవతారశక్తి మాటిచ్చినట్టుగా ఉంది. ఈ బాధ కూడా ధర్మంలో భాగమే. ఇది కూడా నేను భరించాల్సిన త్యాగమే. రాత్రంతా రాముడు మౌనంగా ఉండిపోయాడు. దశరథుని మరణవార్త, భరతుడి కన్నీటి మాటలు, తన మనస్సుమీద పడిన బాధ, ఇవన్నీ కలిసి ఒక త్రికరణ శుద్ధిని రగిలించాయి. ఉదయం తొలిప్రకాశంలోనే రాముడు నిద్రలేచి తలస్నానం చేశాడు. అప్పటికే భరతుడు గుళిక పట్టువేసుకుని రాముని ఎదుట నిలబడ్డాడు. తండ్రి మరణాన్ని చూసిన వేదన కన్నా అన్నయ్య త్యాగాన్ని చూసిన గర్వం ఎక్కువగా ఉంది భరతుని మనసులో. కాని అతడి ముఖంలో మాత్రం శోకమే మెరుస్తోంది. అతను కాళ్లమీద కూర్చుని అన్నాడు, అన్నయ్యా, నువ్వు అడవిలో ఉంటావా? నేనెందుకు రాజ్యాన్ని తీసుకోవాలి? నువ్వు ధర్మబద్ధంగా అడవికి వెళ్ళావ్. కాని న్యాయబద్ధంగా రాజ్యం నీదే. ఈ పట్టాభిషేకానికి సిద్ధమైన రామునికి తండ్రి బదులు ఇచ్చిన అరణ్య జీవితం ఎప్పటికీ తగదు. ఈ మాటలు విని రాముడు మౌనంగా అతనివైపు చూస్తాడు. రాముని చూపులో ధైర్యం, ధర్మం మరియు మౌనంగానైనా చెప్పే ప్రేమ ఉన్నది. ఆయన మాటలు తేలికగా కాని తాత్వికంగా రావడం మొదలైంది. Bharata, మనవాళ్లు ఇచ్చిన మాటే మన ధర్మం. తండ్రి మాటను మించటం అంటే తల్లిని మరచినట్లే. నన్ను అడవిలోకి పంపినది ఆయనే, రాజ్యాన్ని నీకు అప్పగించినది ఆయనే. ఈ మాటలో తాను ఉన్నాడు. ఈ మాటను నేను విస్మరించలేను. భరతుడు కండ్లు తుడుచుకుంటూ అన్నాడు, నువ్వు నాకన్నయ్యవు కాదా? నువ్వు తండ్రికి కంటే ఎక్కువ. నేను నీ చెంతరాలేను. కాని నీ స్థానాన్ని ఖాళీగా ఉంచలేను. రాజ్యాన్ని తీసుకోకపోతే ఈ ప్రజలు దిక్కుతోచిన వాళ్లవారు కారు. రాముడు భరతుడిని హత్తుకుంటాడు. అది ఒక మౌనమైన ప్రణయం. అది ఒక వేదన పంచుకునే చేతబడి. తరువాత ఆ తమ్ముళ్ళు ఒకరినొకరు చూశారు. అది Ramayana లోని అతిపవిత్రమైన దృశ్యం. అప్పుడు భరతుడు భక్తిశ్రద్ధతో ముందుకు వచ్చి మట్టి పాదుకలను తీస్తాడు. రాముని పాదాలు తొడిగించి ఆ పాదుకలపై తలవంచి నమస్కరిస్తాడు.
ఈ పాదుకలే నా రాజ్యం పరిపాలిస్తాయి అన్నయ్యా. నీ అడుగులే ఆసనం, నీ ధర్మమే పాలన అని ఆయన ప్రకటన చేశాడు. అన్న మాటలతో ఆ అడవి గాలికూడా ఆగిపోయింది. పక్షులు మౌనమయ్యాయి. గంగానదికి ఆనందకన్నీళ్లు వచ్చాయేమో అనిపించింది. అదే సమయంలో భరతుడు ఆ పాదుకల్ని తలమీద పెట్టుకుని అయోధ్యకు తిరిగి వెళ్లాడు. రాముడు చూస్తూ నిలబడ్డాడు. తన సొంత రాజ్యం, తన తండ్రి సింహాసనం, తన ప్రియతమ తమ్ముడు అంతా తానొదిలిన ధర్మానికి దండం పెడుతున్నట్లు అనిపించింది. అయోధ్యకి చేరుకున్న భరతుడు రాజభవనంలో అడుగుపెట్టలేదు. బయటనే ఒక చిన్న గుడిసెలో నివసించాడు. తను రాముని ప్రతినిధిగా మాత్రమే ఉన్నానని, తాను రాజు కాదని ప్రతిరోజూ తనకు తానే గుర్తుచేసుకుంటూ ఉండేవాడు. మట్టిమీద పడుకుంటాడు. తినేది తక్కువ, ధ్యానం ఎక్కువ. తన రాజ్యంలో రాముని నీడలా జీవించాడు. అయోధ్య ప్రజలు రోజురోజూ రాముని పేరు మంత్రంలా జపించేవారు. భరతుడు ప్రతి పనికి రాముని నిర్ణయాలే అనేవాడు. భరతుడి ఈ త్యాగాన్ని చూసి దేవతలు కూడా కదిలిపోయారు. ఇంద్రుడు అసురులకు విజయం సాధించినప్పటికీ భరతుడి ఈ మానవతా ధర్మాన్ని చూసి తలవంచాడు. ఇలా ఏడు సంవత్సరాలు గడిచాయి. రాముడు అడవిలో తన వ్రతాన్ని నిలబెట్టుకుంటూనే ఉన్నాడు. తన తండ్రి కోల్పోయిన బాధను తన లోపలే దాచుకుని భరతుని ప్రేమను దూరం నుంచే ఆస్వాదిస్తూ ఉండేవాడు. కాని ఆ దూరం వెనుక ఒక మహోన్నతమైన త్యాగతత్వం ఉంది. అది రామునిది. అదే తత్వానికి దండం పెడుతూ జీవించినవాడు భరతుడు. ఈ తమ్ముళ్ల బంధం ఒకరిని మరొకరు చూడకుండా ఉండికూడా ప్రేమను మరింతగా పెంచిన సంబంధం. ఈ ధర్మబంధం ప్రపంచానికి Ramayana న్ని Ramayana ంగా నిలిపింది. ఎట్టకేలకు వనవాసం ముగిసే సమయం వచ్చినప్పుడు భరతుడు వేళ్లు దగ్గర్లో ముట్టించని కృష్ణాజలంలో మునిగినట్టు రామచంద్రుడి పాదాల వద్ద మునిగిపోయాడు. అందరూ చూశారు, ఇద్దరు తమ్ముళ్ల మధ్య దేవతలకు అందనంత త్యాగం, మానవతా పరాకాష్ట ఉంది. రాముడు భరతుడిని తన్నులా హత్తుకుని చెప్పిన చివరిమాట, నీ ధర్మమే నాకు నీ తమ్మినివ్వలేదు Bharata, నీ ప్రేమనే నాకు రాజ్యంగా పరిగణించాను.